దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారికి మే 20 సాయంత్రం 6 గంటల నుండి జరగబోయే సంఘటనలు ఇవే. అసలు దేవుడు ఏ విధంగా తీర్పిచ్చాడు, అసలు వృషభ రాశి వారికి మే 20 నుంచి సాయంత్రం 6 గంటల నుండి ఏం జరగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని 5వ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అసలు వృషభ రాశి వారికి దేవుడు ఏ విధంగా తీర్పు ఇచ్చాడు, అసలు వృషభ రాశి వారి యొక్క జీవితంలో మే 20 నుంచి సాయంత్రం 6 గంటలకు ఏం జరగబోతున్నది అనే విషయాన్ని తెలుసుకునే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అయితే విజయాలను పొందుతారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహము లేదని చెప్పవచ్చు. అయితే మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఉన్నతంగా లాభస్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం మీ కెరియర్లో విజయాలను అయితే సాధిస్తూ ముందుకు వెళ్తారనే చెప్పుకోవాలి. అలాగే శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల మీరు సామరస్యంగా అయితే మీరు ముందుకు వెళ్తారనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో నైపుణ్యత గురించి కూడా మంచిగా అయితే తెలుసుకుని ముందుకు వెళ్తారనే చెప్పాలి. అయితే మీ కెరియర్కి అధిపతి అయిన గ్రహం అయిన రాహుతో మరియు చాలా వరకు కూడా మంచిగానే ఉంటుందనే చెప్పాలి. మీరు మీ వృత్తిలో పురోగతి అనేది కూడా సాధిస్తారనే చెప్పవచ్చు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ లేదా స్థల మార్పిడి కూడా ఈ సమయంలో జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే విదేశీ ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వారు ఉంటారో వారికి ఈ సమయంలో అయితే విదేశీ ఉద్యోగ అవకాశం కూడా అయితే చాలా అధిక మొత్తంలో అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే పనిచేసే ప్రదేశంలో కూడా కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటిని సామరస్యంగా అయితే అధిగమిస్తారని చెప్పుకోవాలి. అలాగే మీరు సహ ఉద్యోగులతో, ముఖ్యంగా మహిళా సహ ఉద్యోగులతో అయితే మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పుకోవచ్చు. మీరు అధిగమించి ముందుకు వెళ్తేనే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. ఉద్యోగరీత్యా చేసేటువంటి ప్రయాణాలు కూడా అయితే విజయవంతంగా అయితే ముందుకు సాగుతాయనే చెప్పవచ్చు. ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. వీటి ద్వారా అయితే మీ యొక్క జీతం భత్తాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. మీరు మీ వ్యాపార రంగాల్లో అయితే సామాజికంగా అయితే మీరు ముందుకు సాగుతారనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు మీ వ్యాపారాలకు అధిపతి, మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల మీరు మీ వ్యాపారాల్లో మంచిగా అయితే లాభాలు పొందుతారనే చెప్పుకోవాలి. బుధుడు అయితే మాత్రం లాభాల్లో ఉన్నప్పటికీ మీకు కొంత బలహీనంగా ఉన్నాడనే చెప్పుకోవాలి. కాబట్టి వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంతవరకు జాగ్రత్త అయితే అవసరం అనే చెప్పాలి. అయినప్పటికీ మీరు తగిన ఆలోచనతో అయితే పని చేస్తారనే చెప్పవచ్చు. మీరు గమనించి దృష్టి పెట్టి నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారనే చెప్పాలి. మీరు వ్యాపారాల్లో కొత్త భాగస్వామి లేదా ఈ సమయంలో అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఇది మీకు ఆదాయాన్ని అయితే పెంచుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మొదటి అర్ధ భాగంలో అయితే మీరు మీ వ్యాపారాలకు సంబంధించిన ముఖ్యమైన ఒప్పందాలు అయితే కుదుర్చుకుంటారనే చెప్పుకోవాలి. ఇది భవిష్యత్తులో మీకు సంతోషాన్ని అయితే అందిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరమైన జీవితంలో అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల అయితే అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహు కూడా అయితే లాభస్థానంలో సంచరించడం వల్ల అయితే మాత్రం మీరు ఊహించని ఆదాయం అయితే మాత్రం పొందగలుగుతారనే చెప్పాలి. ఇది ధన సంపాదన అయితే మాత్రం మీకు బాగా తెచ్చిపెడుతుందనే చెప్పుకోవాలి. అలాగే ఇది మీకు ధన సంపాదనకు కూడా చాలా వరకు బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవాలి. మీరు వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఈ నెలలో బుధుడు మీకు ధనస్థానంపై ఉండటం వల్ల లాభాలు అయితే ఉండవలనే చెప్పవచ్చు. అయితే మీ కష్టం, మీ కృషి, నైపుణ్యతకు తగిన ఫలితం అయితే లభిస్తుంది. మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో అయితే మంచి రాబడిని ఇస్తాయనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం మంచి సంబంధాలు, మరింత వ్యక్తిగతంగా అయితే అనుబంధం ఎక్కువగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం మీరు మీ కుటుంబ సభ్యులతో మరింత బలపడుతుందనే చెప్పాలి. అలాగే కుటుంబంలో గొప్ప ఆనందం అయితే సమయంగా కూడా గడుస్తుందనే చెప్పవచ్చు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం మరింత ఆనందకరంగా అయితే మరియు విలువైందిగాను మీ యొక్క జీవితంలో అయితే ఉంటుందనే చెప్పాలి. మీ తల్లితో సంబంధాలు ప్రత్యేకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. ఆమె నుండి ప్రేమ మరియు మద్దతు అయితే మీకు లభిస్తుందనే చెప్పవచ్చు. తండ్రితో కూడా మంచి అనుబంధం అయితే ఏర్పడుతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో సలహాలు మరియు మార్గదర్శకత్వంగా అయితే మీకు లభించబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే వృషభ రాశికి చెందిన వారికి చాలా వరకు అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారికి మే 20 సాయంత్రం 6 గంటల నుండి జరగబోయే సంఘటనలు ఇవే అని చెప్పాం కదా. ఆ సంఘటనలు ఏమిటి అంటే మే 20 సాయంత్రం 6 గంటల నుండి కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే వీరు చేసే వృత్తి వ్యాపారాల్లో చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు చూడబోతున్నారనే చెప్పాలి. చూశారు కదా, అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు, అసలు వృషభ రాశి వారికి మే 20న సాయంత్రం 6 గంటల నుండి ఏం జరగబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.